పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్పై దాడి చేయడానికున్న మార్గాల్ని భారత్ అన్వేషిస్తోంది. దాడి ఎప్పుడు, ఎలా, ఎక్కడ చేయాలన్న దానిపై ప్రభుత్వం సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చింది. అయితే భారత్ వెంబడి ఉన్న నియంత్రణ రేఖ, అంతర్జాతీయ సరిహద్దుల్లో పాకిస్తాన్ భారీగా సైనిక బలగాలు, గగనతల రక్షణ వ్యవస్థలు సహా అనేక ఆయుధాల్ని మోహరించింది. ఈ నేపథ్యంలో భారత దళాలకు పెద్దగా నష్టం జరగకుండా పొరుగు దేశాన్ని శిక్షించడం ఎలా అన్నది కీలకంగా మారింది. మధ్య ఆసియాలో పెద్దగా ప్రాచుర్యంలో లేని ఒక వైమానిక స్థావరం ఈ విషయంలో మనకు అక్కరకొస్తుందని సైనిక వ్యూహకర్తలు చెప్తున్నారు. పాక్పై నిఘాకు అవసరమైతే వైమానిక దాడికి ఇది ఉపయోగపడుతుందని పేర్కొంటున్నారు. పాక్ ఎప్పుడూ భారత్తో ఉన్న తూర్పు సరిహద్దుల్ని బలోపేతం చేయడంపై దృష్టి పెడుతుంటుంది. ఆఫ్ఘనిస్తాన్ వెంబడి ఉన్న పశ్చిమ, ఉత్తర సరిహద్దుల్ని పెద్దగా పట్టించుకోదు. ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించగల అస్త్రాల్లో అత్యుత్తమమైన వాటిని భారత్తో ఉన్న సరిహద్దుల వెంబడే పాక్ మోహరించింది. అందువల్లే 2011లో అంతర్జాతీయ ఉగ్రవాది ఒసామా బిన్ లాడెన్ను హతమార్చడానికి అమెరికా దళాలు రెండో వైపు నుంచి సునాయాసంగా పాక్లోని ఆబోటాబాద్కు చేరుకున్నాయి. ఇది జరిగి 14 ఏళ్లు గడిచినా ఇప్పటికీ అదే పరిస్థితి. దీన్ని భారత్ సొమ్ము చేసుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. 1990లలో ఆఫ్ఘనిస్తాన్ తీవ్ర అంతర్యుద్ధంలో ఉండేది. అప్పటికే సోవియట్ బలగాలు అక్కడి నుంచి వైదొలిగాయి. దీంతో పాక్ మద్దతున్న తాలిబాన్ దళాలకు, నార్థర్న్ అలయన్స్ దళాలకు మధ్య భీకర పోరు సాగింది. తాలిబాన్ బలగాలకు దక్షిణ, తూర్పు ఆఫ్ఘన్లో ఆధిపత్యం ఉండేది. నార్థర్న్ అలయన్స్కు తజకిస్తాన్ సరిహద్దుకు చేరువలోని ఉత్తర ఆఫ్ఘన్లో పట్టుంది. ఆ రోజుల్లో భారత్ అహ్మద్ షా మసూద్ నేతృత్వంలోని నార్థర్న్ అలయన్స్కు మద్దతు తెలిపింది. ఆ దళాల కోసం దక్షిణ తజకిస్తాన్లోని పర్చోర్లో ఒక సైనిక ఆసుపత్రిని మన దేశం నడిపింది. ఆ ప్రాంతం ఆఫ్ఘన్ సరిహద్దుకు బాగా దగ్గరగా ఉంటుంది. 2001 సెప్టెంబర్ 9న జరిగిన ఒక ఆత్మాహుతి దాడిలో మసూద్ తీవ్రంగా గాయపడ్డారు. దీంతో ఆయన్ని తజక్లోని భారత సైనిక ఆసుపత్రికి తరలించి చికిత్స చేశారు. అక్కడే వైద్యం పొందుతూ ఆయన చనిపోయారు. 2 రోజుల అనంతరం సెప్టెంబర్ 11న అల్ ఖైదా ముఠా సభ్యులు అమెరికాపై ఉగ్ర దాడులకు దిగారు. సెప్టెంబర్ 11 దాడులకు ప్రతిగా అమెరికా ఉగ్రవాదంపై పోరు ప్రకటించడంతో భారత వ్యూహకర్తలు కొత్త ఆలోచన చేశారు. దక్షిణ తజకిస్తాన్లో శిథిలావస్థలో ఉన్న గిస్సార్ సైనిక ఏరోడ్రోమ్ను అభివృద్ధి చేయాలని నిర్ణయించారు. ఇది ఉత్తర ఆఫ్ఘన్ సరిహద్దుకు కేవలం 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆ దేశానికి చేరువ కావడానికి ఇది బాగా అక్కరకొస్తుందని భారత వ్యూహకర్తలు గుర్తించారు. ఈ మేరకు నాటి వాజ్పేయి ప్రభుత్వం ఆయని ప్రాజెక్టును చేపట్టింది. ఆయని అనేది అక్కడికి సమీపంలోని ఒక గ్రామం పేరు. ప్రస్తుత జాతీయ భద్రతా సలహాదారు అజిత్ డోభాల్, వైమానిక దళ మాజీ అధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ బిఎస్ ధనోవాలు నాటి ప్రాజెక్టులో కీలక పాత్ర పోషించారు. సరిహద్దు రహదారుల సంస్థతో పాటు ఇతర కాంట్రాక్టర్లు ఈ పనులు చేపట్టారు. రన్వేను 3200 మీటర్లకు పొడిగించారు. ఫలితంగా అనేక రకాల విమానాలు దిగడానికి, టేకాఫ్ కావడానికి వీలైంది. విమానాలు నిలిపి ఉంచడానికి మరమ్మతులకు హ్యాంగర్లు, ఓవర్హాలింగ్ కేంద్రాలు, ఇంధనం నింపే సౌకర్యాలను భారత్ ఏర్పాటు చేసింది. ఇందుకోసం దాదాపు $10 కోట్ల వెచ్చించినట్లు అంచనా. 2005లో ఈ కేంద్రానికి తొలి బేస్ కమాండర్గా ధనోవా నియమితులయ్యారు. భారత్ తాత్కాలికంగా సుఖోయ్ 30 MKI యుద్ధ విమానాల్ని మోహరించినట్లు కూడా వార్తలు వచ్చాయి. ఈ వైమానిక స్థావరాన్ని భారత్, తజక్ దళాలు ఉమ్మడిగా నిర్వహిస్తున్నాయి. విదేశాల్లో భారత తొలి వైమానిక స్థావరంగా ఇది గుర్తింపు పొందింది. 2021 ఆగస్టులో ఆఫ్ఘన్ నుంచి అమెరికా బలగాలు వైదొలిగాక తాలిబన్లు కాబూల్ను చేజెక్కించుకున్నారు. దీంతో ఆ నగరంలో వందల సంఖ్యలో ఉన్న తమ పౌరులు, దౌత్యవేత్తల్ని సురక్షితంగా వెనక్కి తీసుకురావాల్సిన బాధ్యత భారత ప్రభుత్వంపై పడింది. అప్పుడు ఐని వైమానిక స్థావరం ఆదుకుంది. అక్కడి నుంచి C-17, C-130J సైనిక రవాణా విమానాలను కాబూల్ నడిపి తన పౌరుల్ని సురక్షితంగా తజకిస్తాన్కు చేర్చింది. పాక్ బలహీన సరిహద్దుల్ని సద్వినియోగం చేసుకోవాలంటే భారత్ ఐని వైమానిక స్థావరాన్ని ఉపయోగించుకోవచ్చు. ప్రస్తుత సంక్షోభ పరిస్థితుల్లో ఇది మన దేశానికి అనేక వ్యూహాత్మక లక్ష్యాల్ని నెరవేర్చగలదు. ఐనీలో భారత్ మోహరింపులకు దిగితే పాక్ తన వ్యూహాన్ని మార్చుకోవాల్సి వస్తుంది. గగనతల రక్షణ వ్యవస్థలు, ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించగల అస్త్రాల్లో కొన్నింటిని తూర్పు సరిహద్దు నుంచి ఉత్తర పశ్చిమ సరిహద్దుల్లోకి తరలించాల్సి ఉంటుంది. ఇది పాక్ సైనిక వనరులపై భారం పెంచుతుంది. ఐని స్థావరం నుంచి భారత్ పాక్లోకి నిఘా, గూఢచర్య కార్యకలాపాల్ని సాగించొచ్చు. భారత్ ఆఫ్ఘాన్ గగనతలంలోకి ప్రవేశించాల్సి ఉంటుంది. అయితే ఆఫ్ఘాన్ వద్ద ఆధునిక గగనతల రక్షణ వ్యవస్థలు లేకపోవడం వల్ల భారత యుద్ధ విమానాలు సులువుగానే ఈ పనిని చేయగలుగుతాయి. పీఓకేకు దక్షిణ తజకిస్తాన్కు మధ్య ఎవరికీ చెందని భూభాగం ఉంది. దీన్ని వఖాన్ కారిడార్గా పేర్కొంటారు. ఆ ప్రాంతం గుండా పీఓకేలోకి చొరబడేందుకు భారత వాయుసేనకు అవకాశం ఉంది. పైలట్లకు ముప్పు కలగకుండా మానవరహిత విమానాలనైనా మన దేశం పంపొచ్చు. చివరి మార్గంగా ఐని వైమానిక స్థావరం నుంచి దాడుల్ని భారత్ చేపట్టవచ్చు.